హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నేల ఉసిరితో తయారయ్యే హెయిర్ ఆయిల్ గురించి ఎలా తయారు చేసుకోవాలో వాటి ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మనలో చాలామంది రసాయనాలతో చేసిన ఆయిల్స్, షాంపూలు వాడుతూ ఉంటారు. కానీ సహజమైన ఆకులతో చేసిన ఈ నూనె వాడితే మన ఆరోగ్యానికి, జుట్టుకి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. జుట్టు స్ట్రాంగ్గా అవడం కోసం దీని జుట్టు మూలాలు మనకి బలపడతాయండి. అలాగే హెయిర్ ఫాల్ తగ్గుతుంది, స్ప్లిట్స్ ఎండ్ కూడా తగ్గుతూ ఉంటాయి, బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది. అలాగే బాల్ ప్యాచెస్ కన్నా కొత్త జుట్టు రావడానికి సహాయపడుతుందండి. న్యాచురల్ ప్రోటీన్స్ వల్ల మనకి హెయిర్ గ్రోత్ ఫాస్ట్గా అవుతుంది. వారంలో కనీసం 2 సార్లు మనం ఈ ఆయిల్ని వాడాలి. న్యాచురల్గా షైన్ వస్తుంది. అలాగే కెమికల్ షాంపూ వల్ల డల్నెస్ కూడా పోతుంది. ఎక్కువగా మనకి అందరికీ ఉండేదే డాండ్రఫ్ అండి. యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల డాండ్రఫ్ చాలా తగ్గుతుంది. అలాగే దురద కూడా చాలా తగ్గుతుంది, డ్రై స్కాల్ప్ తగ్గుతుంది. అలాగే బాయిల్ బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుందండి. సో మసాజ్ లాగా చేసి మనకి ఆయిల్ తలకు పెడితే స్ట్రెస్ చాలా తగ్గుతుందండి. దీని వలన మనకి మంచి నిద్ర కూడా ఉంటుంది. చిన్నారులు జుట్టు దృఢంగా మెత్తగా పెరుగుతుంది. సో సైడ్ ఎఫెక్ట్స్ కూడా దీనికి చాలా తక్కువ అండి. అసలు సహజమైన ఆయిల్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. సో ఈ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. మనం ముందుగా సేకరించిన నేల ఉసిరి మొక్కల్ని అలాగే వేరులతోనే ఉండాలండి. ఇది శుభ్రంగా మనం నీటితో కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మనం నేను చూపించిన విధంగా అలాగా కట్ చేసుకొని చిన్న చిన్న భాగాలు చేయాలండి. ఈ నూనె 2 సార్లు జుట్టుకు రాస్తే వారానికి సరిపోతుందండి. తలకి మెల్లగా మసాజ్ చేస్తే రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుంది. ఆ తర్వాత కనీసం అరగంట తర్వాత అయినా షాంపూ లేదా షీకాకాయతో కడుక్కుంటే చాలు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడొచ్చండి. దీనివలన జుట్టు రాలిపోవడం తగ్గి కొత్తగా జుట్టు మొలుస్తుంది, జుట్టు పొడవుగా దట్టంగా ఉంటుంది. సో ముందుగా మనం ఒక పాన్ తీసుకొని అందులో ఒక కప్పు కావాల్సినంత కొబ్బరి నూనె వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు శుభ్రంగా మనం శుభ్రం చేసిన నేల ఉసిరి ఆకులు ఉన్నాయి కదా, అవి తక్కువ మంట మీద నెమ్మదిగా ఆ నూనెని కాయాలండి. ఆ ఆకులు ఇప్పుడు ఆ కొబ్బరి నూనెలో వేయాలి. వేసిన తర్వాత అవి నల్లబడే వరకు మరిగిస్తే సరిపోతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే మంట ఎక్కువ పెడితే నూనె కాలిపోతుందండి. సో కాబట్టి స్లో ఫ్లేమ్ మీద బాయిల్ చేస్తే మంచిది. ఆకుల సారం కూడా పూర్తిగా నూనెలో కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అప్పుడు చల్లారిపోతుంది కదా. తర్వాత వడకట్టి శుభ్రమైన సీసాలో స్టోర్ చేసుకోవాలండి. ఇది 2 నుంచి 3 నెలల వరకు చెడిపోకుండా మనం వాడుకోవచ్చు. అందుకే ఫ్రెండ్స్, సహజమైన ఈ నేల ఉసిరి ఆయిల్ మీరు తప్పక ఇంట్లో ప్రయత్నించండి, ఫలితాలు మీకే తెలుస్తాయి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సహజమైన చిట్కాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే చూస్తూ ఉండి నన్ను సపోర్ట్ చేయండి. Thank you అండి.